ఓ transgender అకారణంగా చంపేశారు. ఇది లైంగిక వేధింపులు అనుకోవచ్చా, లేదంటే ఆర్థికంగా కావాలని డబ్బు కోసం చేసిన హత్య అనుకోవచ్చు?
ఒక మహిళని ఏమైనా ఎవరైనా రేప్ చేశారంటే ఎమ్మెల్యే వచ్చేస్తారు, వాళ్ళు వచ్చేస్తారు, వీళ్ళు వచ్చేస్తారు, అందరూ వచ్చేస్తారు. అంటే ఒక transgender మంచి మనిషి కాదా? కావాలి కావాలి.
వీళ్లకు ఇలానే కావాలి, వీళ్ళు డబ్బులు అడుక్కోవడానికి వచ్చినప్పుడు ఇవ్వకపోతే లంగలు లేపుతారు, ఎంత దారుణాలైనా చేస్తారు.
వాళ్ళు చేసే పనికి మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇచ్చిన దాంట్లోనే సంతోషపడి మేము తీసుకెళ్ళే.
మా తల్లిదండ్రులు మమ్మల్ని వదిలేసినారు, మమ్మల్ని ఏ రోజు చంపలేరు, ఏ రోజు కొట్టలేరు. మీరెవరు?
హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant. Welcome to Vedhaan Media. Transgenders తెలిసి తెలియని వయసులో హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల పుట్టుకతోనే నిజంగా వాళ్ళంతా దారుణమైన పరిస్థితి ఏ ఒక్క జీవి కూడా ఉండదు. ఎందుకంటే చిన్నప్పుడే తన తల్లిదండ్రులను వదిలేస్తారు, పుట్టిన ఊరును వదిలేస్తారు, విమర్శలు ఇవన్నిటిని తట్టుకొని గుండెని రాయి చేసుకొని ముందుకెళ్తుంటారు. ఇలాంటి తరుణంలో అకారణంగా ట్రాన్స్జెండర్స్ని డబ్బుల కోసం వేధించే వాళ్ళు ఇంకా కలియుగంలో ఉన్నారు అంటే మీరు నమ్ముతారా? అవునండి, నిన్న జరిగినటువంటి ఘటన అదే. ఓ ట్రాన్స్జెండర్ని అకారణంగా చంపేశారు అందరూ చూస్తుండగా. అందరూ చూస్తున్నప్పటికీ వాళ్ళని ఆపే ప్రయత్నం ఒక్కరు కూడా చేయలేదు. అలాంటి పరిస్థితి ట్రాన్స్జెండర్కి పట్టింది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఒక్కసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మన ముందు ట్రాన్స్జెండర్స్ వాళ్ళ తోటి మిత్రులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ అందరికీ నమస్తే. ముందుగా మీకు జరిగినటువంటి అన్యాయం, మీరు కోల్పోయినటువంటి ఓ మనిషిని నేను తిరిగి తీసుకురాలేకపోయాను, కానీ అట్లీస్ట్ అసలు ఏం జరుగుతుంది ఈ సమాజంలో? transgender అనగానే ఏదో అంటరాని వాళ్ళుగా చూస్తున్నటువంటి ఈ సమాజం ఈరోజు ఒక ట్రాన్స్జెండర్ని చంపుతుంటే కూడా పట్టించుకోలేని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అసలు ఏం జరిగింది, తన పేరేంటి, తనను ఎవరు చంపారు, తను ఎప్పుడు మీ కమ్యూనిటీలోకి వచ్చింది, ఏంటి?
తన పేరు షీల అండి.
ఓకే ఓకే
ఆమె వచ్చి కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఓకే
ఇంతకుముందు కూడా అక్కడున్న కం అక్కడున్న మా వాళ్ళు కొంతమందికి కూడా వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఇప్పుడు ఆ షీల అనే అమ్మాయిని చంపేశారో అంతకుముందు కూడా ఇట్లా బ్లేడ్లతో కొయ్యడము అలాంటి చాలా జరిగినాయి. ఏదో చూసి చూడనట్టుగా పోలీసులు కూడా వదిలేశారు. వాళ్ళు మా విషయంలో అయితే పిఎస్ వాళ్ళు ఎలాంటి సాయం చెయ్యట్లేదు. పోనీ అయిపోయింది. ఇప్పుడు ఒక నిండు ప్రాణం తీశారు వాళ్ళు, నిండు మనిషి మనిషి చచ్చిపోయింది. ఇప్పుడు కూడా వాళ్ళు ఇంతవరకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంతవరకు వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. ఇంకోటి మా వాళ్ళ ఆ రౌడీలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము వాళ్ళు అడిగింది మేము ఇవ్వకపోతే మా పరిస్థితి దారుణము, కుక్క కంటే హీనము మా
అసలు వాళ్ళు ఏం అడుగుతారు అంటే లైంగికంగా ఏమైనా వేధింపులకు గురి చేస్తారా, లే లేదంటే కేవలం ఆర్థికంగా డబ్బు మాత్రమే అడుగుతారా?
లైంగ్ లైకింగ్గా వే వేధిస్తారు, డబ్బులు కూడా డిమాండ్ చేస్తారు. వాళ్ళు అడిగినంత మేము ఇవ్వకపోతే ఇంకంతే.
నిన్న చనిపోయినటువంటి ఆ అమ్మాయి పేరేంటి?
షీలా అండి ఆమె పేరు.
షీలా. తన వ- తను ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది మీ కమ్యూనిటీలోకి వచ్చి. తను ఎక్కడ నివసిస్తుంది?
ఆమె బాలనగర్ దగ్గర నివసిస్తుంది.
ఓకే, తన బాల్నగర్లోనేనా తనని చంపింది?
అక్కడే చంపారు దాన్ని.
ఓకే, అసలు చంపిన వ్యక్తులు ఎవరు, అసలు ఎందుకు చంపారు?
అక్కడంటే మేము ఉండేది ఇక్కడ సైడ్ కాబట్టి అక్కడ చంపిన వాళ్ళు పేర్లు అంత నాకు తెలియపో తెలియదు. కాకపోతే అక్కడ ఉన్న రౌడీ షీటర్లు చంపారని చేసి మా కమిటీకి తెలిసి ఒక గ్రూప్లో పెడితే మేము అందరం అక్కడికి వెళ్ళాము.
ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అమ్మ మాట్లాడే వాళ్ళు? ఆ, మీరు మీరు వాళ్ళకి సంబంధించిన వాళ్ళేనా? అసలు ఏం జరిగింది? తనను చంపడానికి ముఖ్య కారణం ఏంటి? ఇది లైంగిక వేధింపులు అనుకోవచ్చా, లేదంటే ఆర్థికంగా కావాలని డబ్బు కోసం చేసిన హత్య అనుకోవచ్చా?
డబ్బుల కోసము, ఈజీ మనీ.
ఉమ్,
వాళ్ళు ట్రాన్స్జెండర్లను టార్గెట్ చేసి వాళ్ళు ట్రాన్స్జెండర్లను పట్టుకొని చెవిలో ఉన్న, మెడలున్న, డబ్బులున్న, ఫోన్లున్న అన్ని లాక్కొని వాళ్ళు ఈజీ మనీ సంపాదించుకునే వాళ్ళు ఒక గ్యాంగ్ తయారు చేసుకున్నారు.
ఉమ్, ఉమ్. ఉమ్,
నిన్న మాకు సనత్ నగర్ పిఎస్లో అందరు ఎస్ఐ సర్కిల్ వాళ్ళందరూ కూర్చొని మాతో ఒక గంట మీటింగ్ చేసి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము వాళ్ళకి అరెస్ట్ చేస్తామని చెప్పారు.
ఉమ్. ఉమ్,
కానీ మేము ఇప్పటిదాకా వాళ్ళ కోసమే వెయిటింగ్లో ఉన్నాము తెలుసా.
ఉమ్,
అసలు వీళ్ళు చంపడానికి ఎవరు అంత దారుణంగా ఆ అమ్మాయి ఏం చేసింది? అమ్మాయిని చూస్తే అసలు మీరే ఆ ఫోటోలు వీడియోస్ చూడండి. అసలు సరిగా మా కమ్యూనిటీ వాళ్ళతోటి మాతోటి సరిగా మాట్లాడలేని అమ్మాయి.
ఉమ్.
సరే, ఆమె ఏమన్నా తప్పు చెప్పింది, మీరు చేస్తే అదొక న్యాయం. కానీ అమ్మాయి అలాంటిది కాదు. అయినా మీరెవరు వాళ్ళ అంత దారుణంగా చంపడానికి? మా తల్లిదండ్రులు మమ్మల్ని వదిలేసినారు, మేము ఇట్లా అయిపోయినామని. మమ్మల్ని ఏ రోజు చంపలేరు, ఏ రోజు కొట్టలేరు వాళ్ళు. మీరెవరు? వీళ్ళది ఏం హక్కు మా మీద మా కొట్టడానికి?
ఉమ్,
ఆ? ఒక మహిళని ఏమైనా ఎవరైనా రేప్ చేశారంటే ఎమ్మెల్యే వచ్చేస్తారు, వాళ్ళు వచ్చేస్తారు, వీళ్ళు వచ్చేస్తారు, అందరూ వచ్చేస్తారు. అంటే ఒక transender మంచి మనిషి కాదా?
ఉమ్, ఉమ్,
ఇంతనా మాకు చిన్న చూపు ఇప్పటిదాకా కూడా.
బయట కూడా ఇంత చిన్న చూపు చూపించడం చాలా అన్యాయం అంటున్నాను. ఒక transender మీద ఇట్లా చెయ్యకండి. చాలా చూస్తున్నారు, చాలా బయటలో ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది కూడా. కానీ ఒక ట్రాన్స్జెండర్స్ మీ ఇళ్ళలోకి వచ్చి ఏమైనా డబ్బులు అడుగుతున్నారు? ఓపెనింగ్స్ అయితే వెళ్తున్నాం, తీసుకొచ్చుకుంటున్నాం, మా మేమేదో ఉంటున్నాము. బస్తీల రోడ్ల మీద ఒక రూపాయి రెండు రూపాయలు ఇస్తే వాళ్ళు తింటున్నాం. జీవనాధారం కోసం మేము ఏదో ఒక బతుకుతున్నాం. కానీ మ- వాళ్ళ సొమ్ములు అయితే తీసుకొని తింటలేం కదా. ఆ, మమ్మల్ని బయటలో ఎంతో మంది గుర్తిస్తున్నారు. ఇప్పుడు ఈ రానున్న రోజులలో చాలామంది మా దాంట్లో కూడా ఎడ్యుకేషన్ చదువుకొని మంచిగా ఒక స్థాయికి వెళ్ళబోతున్న టైంలలో మా పైన ఇట్లా విరుచుకుపడి, మీకు గంజాయికి డబ్బులు కావాలంటే మా మీద ఉడుచుకుపడడం మీకు మీ అమ్మ వాళ్ళు చెప్పారా? మీ తల్లిదండ్రులు ఏమైనా ఇట్లా నేర్పించారు? మీ తల్లిదండ్రులకు మీ వెళ్ళండి, మీ అక్క చెల్లెల మీద వెళ్ళండి, ఇలాంటి దౌర్జన్యం చెయ్యండి.
ఉన్న వాళ్ళు అసలు మార్కెట్ కి మార్కెట్ కానీ ఏదైనా పని నుంచి వెళ్ళాలంటే కూడా వాళ్ళకి భయం అయిపోయింది, భయం అయిపోయింది. ఎక్కడ వస్తారో ఏం చేసేస్తారో అని తెలుసా?
బయటికి రావాలన్నా వేసుకొని రావాల్సి
నిన్న అయితే నిన్న మూడు నాలుగు వందల మంది వచ్చారు, ఇవాళ ఇంతే మంది వచ్చారు. వాళ్ళకి ఏంటంటే మీరు మీరు మా మీద కేసులు పెడితే మిమ్మల్ని కూడా ఇదే పని చేస్తాం అని భయపడి చాలా మంది ఇక్కడ రాలేరు.
సహా ఉన్నాయి.
ప్లీజ్ పోలీస్ వాళ్ళకైనా ప్రభుత్వం వాళ్ళకైనా నేను చెప్పేది ఒక్కటే ఒక విషయం చెప్తాను, ప్లీజ్ ట్రాన్స్జెండర్స్ని మీరు ఆదుకోండి.
సో అంతము ఉమ్, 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 ఉమ్,
ట్రాన్స్జెండర్స్ని మీరు అనుకూలంగా మేము నడుస్తున్నప్పుడు మమ్మల్ని కూడా మీలాగా చూసుకోండి.
ఉమ్.
ఒక మహిళని ఎలా చూస్తున్నారో, ఒకరి ఒక మనిషిని ఎలా చూస్తున్నారో, మెయిన్ అంటే మగ మనిషిని ఎలా చూస్తున్నారో మమ్మల్ని కూడా ఒక గుర్తించండి. థర్డ్ పర్సెంట్గా మిమ్మల్ని గుర్తించుకొని బయట మమ్మల్ని కూడా ఒక స్థాయికి వెళ్ళనీయండి. మీలాంటి వాళ్ళ మీలాంటి వాళ్ళు మాకు ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలనుకుంటున్నాం. కానీ ఇలాంటి ఒక కుక్క బతుకుగా చంపేసి పాడేసిపోతే ఈరోజు మమ్మల్ని ఎవరు పట్టించుకోవడానికి కూడా ప్రభుత్వం బయట వాళ్ళు కూడా ఎవరు రాలేరు.
అసలు అసలు షీలా అనే వ్యక్తిని అసలు ఎప్పుడు తనపై అటాక్ చేశారు, ఎప్పుడు తనను హత్య చేశారు? ముఖ్యంగా హత్య చేసే సమయంలో చాలా మంది చూస్తున్నారు, అయినా కూడా పట్టించుకోలేదనే వార్తలు వస్తున్నాయి. ది ఇది ఎంతవరకు నిజం?
అదైతే నిజమండి. నాకు మార్నింగ్ నైన్ థర్టీకి తెలిసిందండి.
ఉమ్, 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 ఉమ్,
మార్నింగ్ నైన్ థర్టీకి నేను అక్కడ టిఫిన్కి వెళ్తుంటే, అక్కడ టిఫిన్ దగ్గరికి వెళ్తుంటే ఒక అబ్బాయి వచ్చేసి నన్ను అడిగి మీ వాళ్ళ దాంట్లో ఎవరో చనిపోయినట్టున్నారు, అక్కడ పోలీస్ వాళ్ళు అందరూ ఉన్నారంటే నేను వెంటనే వెళ్ళి చూస్తే ఫస్ట్ మహిళ అన్నారు.
ఉమ్, ఉమ్,
మహిళ అనకల్లా నేను దగ్గరికి వెళ్ళి చూడకల్లా షీలా అంటే మా కమిటీ పర్సెంట్ అని అనేసి నేను దగ్గర చూడకల్లా వాళ్ళు ఎవరి దగ్గర రాలేరు. ఇంకా అక్కడ నుంచి పక్కకు జరిపారు.
ఉమ్, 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 ఉమ్.
పోలీసులు ఆగండి ఆగండి అన్నారు. సరే చూస్తాము ఇంకెవరైనా వస్తారంటే మా కమిటీకి విత్ ఇన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మా వాళ్ళంతా జమ అయ్యారు. కానీ ఒక మహిళల వాళ్ళు వచ్చి కానీ మా కోసం ఎవరు వచ్చి మళ్ళీ ఎవరు మాట్లాడలేరు.
ఆ బా ఆ బాడీని ఎత్తే సమయంలో మొత్తం చేతులు కూడా కింద పడిపోతున్నాయి, బొక్కలు కూడా చాలా విరిగినట్టు కనిపిస్తా ఉన్నాయి, మొత్తం ఆ నైఫ్ తోటి గీసినటువంటి మార్క్స్ కనిపిస్తున్నాయి. అంటే మనిషిని అతి దారుణంగా మానవత్వం లేకుండా చంపారు.
చంపేశారు.
అంత కోపం షీలాపై అసలు ఎందుకు ఉందని మీరు అనుకుంటున్నారు?
ఒక షీలా పేరే కాదండి,
షీలాపై షీల కాదు,
ఉమ్,
ఇక్కడ షీలానే పేరే కాదు,
అందరూ.
ఉమ్,
ప్రతి ఒక transender మీద ఇలాంటి వివక్షత ఉంది.
ఉమ్,
వాళ్ళ టార్గెట్ పెట్టారు ఇక్కడ.
టార్గెట్ పెట్టారు.
ఉమ్, ఉమ్,
కాదండి, ఇప్పుడు ఆ షీల అనేది ఎక్కడో పుట్టింది, ఎక్కడో పెరిగింది, కానీ మా కమ్యూనిటీలో వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
మాకు ఇంత బాధ ఉంది, వాళ్ళ తల్లికి ఎంత బాధ ఉంటుంది.
ఉమ్,
ఇంతమంది ట్రాన్స్జెండర్లు కనిపిస్తారు, వాళ్ళ కొడుకు కనిపించకపోతే వాళ్ళ తల్లి ప్రాణం ఎలా అవుతుంది, వాళ్ళ అన్న ఏమవుతుంది, వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లెలు.
ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు అక్కడ వచ్చి. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి మేము
ఉమ్,
ఎవరికైనా transgender మీద చాలా కోరికలు ఉంటాయి, నా
సమాధానం ఏం చెప్పలేకపోతున్నాము.
ఉమ్,
కొడుకు ఇట్లా చేస్తాడు, నా కొడుకు అట్లా చేస్తాడని.
అది
ఒక తల్లి తల్లి మనసుతో ఎట్లయితుంది చెప్పండి?
ఉమ్,
మాకే పానం ఆగుతలేదు. మా మధ్యలో ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మా మధ్యలో ఉండి వెళ్ళిపోతుంది, కానీ వాళ్ళ తల్లికి మళ్ళీ కనిపించదు కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పండి, వాళ్ళ ఇంట్లో అది ఏంది బాధ?
సమాధానం చెప్పారు.
కానీ ఇలాంటి వాళ్ళకి ఒక్క five minutes, with in five minutes మా చేతికి వదలండి, మేమేందో మేము చూపిస్తాము.
శిక్ష compulsory పడాలి. మాకు వదిలిపెట్టండి, మా చేతికి వదలండి అని మేము ప్లీజ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేమేం తక్కువ కాదు, మేము కొజ్జలం అంటే చేతుల గాజులు వేసుకున్నాం అంతవరకే కాదు తెలుసా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మేము ఎదురు చూస్తున్నాము.
ఉమ్, ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులలో సోషల్ మీడియాలో ఏది వైరల్ అయినప్పటికీ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన ట్విట్టర్లో కానీ తన సోషల్ మాధ్యమాలలో తను ట్వీట్ చేయడము లేదంటే స్పందించడం లాంటివి చేస్తున్నారు. మీ హిజ్రాలకు సంబంధించి ఇలాంటి అఘాయిత్యాలు జరిగినప్పుడు స్పందిస్తున్నారా గవర్నమెంట్?
ఇప్పటి వరకు అయితే రాలేదండి. ఇప్పటి వరకు అయితే
ఒక మాట తెలంగాణ సీఎం గారికి నేను ఒక ఒక మాట అడగాలనుకుంటున్నా. ఈ ఈ వీడియో ఆయన దగ్గర వెళ్తుంది వెళ్ళదు నాకైతే తెలియదు. ఒకటి, ఈ మధ్య ఇంత పోయిన ఒక నాలుగైదు నెలల లోపల కుమార్ ఆంటీ అని ఒక బంజారాస్లో ఒక ఆమె ఉంది. ఆమె ఫేమస్ అయిపోయింది. ఫేమస్ అయిపోయినాక ఈ పబ్లిక్ అంతా వెళ్ళి ఆమెకి చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఆ ఒక ఫుడ్ అమ్ముకునేది రోడ్డు మీద, ఆమెకి డిస్టర్బెన్స్ చేస్తుంటే రేవంత్ రెడ్డి గారు ఆమెకు ఫోన్ చేసి, సీఎం మన తెలంగాణ సీఎం గారు ఆమెకు ఫోన్ చే వాళ్ళ మీడియా వాళ్ళకి మన పిఎస్ వాళ్ళకి ఫోన్ చేసి ఆవిడని డిస్టర్బ్ చేయకండి, ఆవిడని ఆమె దారిలో వదిలేయండి, ఆమెను అమ్ముకోండి అని చెప్పి ఆవిడ ఆవిడ్ని అక్కడ చేశారు, రక్షణ చేశారు. ఒక సెక్యూరిటీ అనేది ఆమెకి ఇప్పించారు. మరి మేము అంత దారుణం చేసామా? ఒక మనిషి చచ్చిపోయి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది, ఇంతవరకు వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. మరి మేమేం పాపం చేసాం?
చేసినటువంటి దాడి చేసినటువంటి మనుషులు అట్లీస్ట్ స్టేషన్ లో ఉన్నారా?
రాలే, ఎవరు రాలేరు. ఇంకోటి, ఎలక్షన్స్ కి ముందు నవంబర్ లో అదే అటాక్ అయ్యే ప్లేస్ లో రేవంత్ రెడ్డి గారు వచ్చి ట్రాన్స్జెండర్స్ కి నేనున్నాను, ప్రత్యేక స్థానం ఇప్పిస్తానన్నారు, హామీ ఇచ్చారు. ఆయన తనకి ఈ రోజు వరకు రెస్పాన్స్ కాలేదు. ట్రాన్స్జెండర్స్ అంటే కూడా ఆయన మాట్లాడలేకపోతున్నారు. ఆయన బిజీ పర్సెంట్ అని అనుకుంటున్నారు, కానీ ఎవరికి బిజీ చేస్తున్నారండి? ఎవరికి న్యాయం చేయలేకపోతున్నారు కదా. ఇప్పుడు చాలా మంది మీడియాలో చూస్తున్నారు, చాలా మంది దుమ్మెత్తి పోస్తున్నారు, అన్ని చేస్తున్నారు. మాకేం చేస్తున్నారండి? మా దగ్గరకు వచ్చి మరి మీ సమస్యలు ఏందని కూడా మాట్లాడుతున్నారు.
చివరిగా చూసుకున్నట్టయితే లాస్ట్ కొన్ని సంవత్సరాల నుండి transender పైన అఘాయిత్యాలు, అకారణ మరణాలు చాలా జరుగుతూ ఉన్నాయి. చూసుకున్నట్టయితే ఇది మన రేప్స్ కూడా జరుగుతున్నాయి వాస్తవానికి. సో ఇవన్నిటిపై మీ స్పందన ఏంటి? మన ప్రభుత్వం ఇప్పుడు ఒకవేళ వాళ్ళు దొరికితే వాళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు?
శిక్ష ఇప్పియాలని నాకు కోరుతున్నాను. లైఫ్ వేయాలి, వాళ్ళని బయటికి రాకుండా అందులోనే శిక్ష. ఒక ట్రాన్స్జెండర్స్ కి ఇంట్లో అన్యాయం జరిగిందని వాళ్ళకి చూపించుకుంటూ వాళ్ళకి శిక్ష ఇవ్వాలని ప్రభుత్వం కోరుతున్నా. ఈ ప్రభుత్వం కాదు, మళ్ళీ ఒక ప్రభుత్వం వచ్చినా సరే transender పై వివక్షతని ఖండించాలని కోరుతున్నాను. ప్లీజ్ మమ్మల్ని మమ్మల్ని చాలా జాలీగా చూడండి, మేము మీకు సపోర్ట్ ఇస్తాం, మీకు ఓట్లు వేస్తున్నాము, మమ్మల్ని కూడా మమ్మల్ని ఒక స్థాయికి పంపించండి ప్లీజ్ రేవంత్ రెడ్డి గారికి కానీ ఎమ్మెల్యేలకి, ఎంపీలకు, పోలీసులు
ఇలాంటి శీలాలు ఎంతో మందిని చంపుతారు, వాళ్ళు
చంపుతారు. వాళ్ళని బయటికి ఇడవకండి. బయటికి ఇడిస్తే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా నన్నే టార్చర్ చేస్తారు వాళ్ళు.
కావాలి,
న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి.
అలాంటి చెడు పురుగుని సమాజంలోకి తీసుకొస్తే ఈ రోజు మా శీల ప్రాణం కోల్పోయింది. రేపొద్దున ఇంకా పది మందికి జరగచ్చు. అప్పుడు యాక్షన్ తీసుకోదా గవర్నమెంట్? అలాంటి
అయితే ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఇంకొంతమంది ప్రజలు కింద కామెంట్స్, అమ్మ ఒక్క నిమిషం, ఇప్పుడు ఇంకొంతమంది కింద కామెంట్స్ ఏం పెడుతుంటారంటే వీళ్ళకు ఇలానే కావాలి, వీళ్ళు డబ్బులు అడుక్కోవడానికి వచ్చినప్పుడు ఇవ్వకపోతే లంగలు లేపుతారు, ఎంత దారుణాలైనా చేస్తారు, ఇలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళకి మీ ఆన్సర్ ఏంటి?
అది ఇప్పుడు వాళ్ళు అనేది కూడా వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు అనేది వాస్తవము. కానీ అది మేము చెయ్యము. మా దాంట్లో ఇప్పుడు మా transgender ఇంకో రియల్ transgender ఎవరు అలా చేయరు. ఇంకోళ్ళు ఉంటారు, వాళ్ళు వేషధారులు, వాళ్ళని కళాకారులు అంటారు. వాళ్ళు చేసే పనికి మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది. మాకంటూ మేము ఎవరి దగ్గర అలా అలా తప్పు చేయము. ఇచ్చిన దాంట్లోనే సంతోషపడి మేము తీసుకెళ్ళేది చాలా మంది మా వాళ్ళు ఉన్నారు. ఒక్కరు చేసినంత మాత్రం అందరికి అదే కాదు. ఇప్పుడు ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళకి నేను చెప్తున్నాను, వాళ్ళకి కోటి దండాలు చెప్తున్నాను, అలాంటి తప్పు మేము చెయ్యము,
సో ఒక రియల్ transender ఇలాంటి దారుణాలకు పాల్పడదు అంటున్నారు.
పడము. మేము పడ నేనే కాదు ఎవరైనా చెయ్యరు ఆ పని.
ఓకే, అయితే ఇప్పుడు షీలా అనే వ్యక్తి ఉదయం ఏడు గంటలకు అసలు అక్కడ ఏం చేస్తుంది?
ఏడు గంటల కంటే ఆమెను రాత్రి తనకి తనకి రాత్రే పట్టుకున్నారు.
తనకు అలవాటు ఏముందంటే సిగరెట్ తాగే అలవాటు ఉంది.
తన రాత్రే వాళ్ళు పట్టుకున్నట్టున్నారు. రాత్రే వాళ్ళు రాత్రి అంతా వాళ్ళ దగ్గర ఉంచుకున్నట్టున్నారు. మొత్తము వాళ్ళు మొత్తము ఎక్కడెక్కడ తిప్పారు. ఆమె రూమ్ కూడా తీసుకెళ్లారంట. ఆ రూమ్లో కూడా వాళ్ళకి కావాల్సిన డబ్బు దొరకలేదు. ఆవిడ దగ్గర కూడా కావాల్సిన డబ్బు దొరకలేదు. ఆమె ఏటీఎం కూడా చెక్ చేశారు, అందులో కూడా డబ్బులు లేవు.
లైంగిక దాడి చేశారా?
లైన్ అదే అంటున్నారు మరి పోస్ట్ మార్టం తెలుస్తుంది, మాకైతే తెలియదు. వాళ్ళు నైట్ అంతా దాన్ని తిప్పి నైట్ అంతా వాళ్ళ దగ్గర ఉంచుకొని తెల్లవారుజామున దాన్ని చంపేసి శ్మశానంలో పడేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎంతమంది దాడి చేశారు?
వాళ్ళు నలుగురు ఉన్నారు, మొత్తం నలుగురు చేశారు.
ఇప్పుడు ఆ నలుగురు ఎవరో మీరు గుర్తిస్తారా?
గుర్తిస్తామంటే గుర్తిస్తాము,
అంటే వాళ్ళు పేర్లు మాకు తెలియదని గుర్తిస్తాము.
మరి గుర్తించినప్పటికీ కూడా ఇంకా పోలీస్ వారు ఎందుకు స్పందించట్లేదు?
గుర్తిస్తాము. మేము పోలీ పిఎస్ పోలీసు వాళ్ళకి మేము చెప్పాము, ప్రూఫ్ ఇచ్చాము,
ఉంది కదా, ప్రూఫ్ ఇప్పించాము పోలీసు వాళ్ళకి. మేము అన్ని సీసీ దాంట్లో కూడా చూసాము మేము. అక్కడ సీసీ కెమెరాలో దొరికారు.
ఫొటోస్ కూడా చూశారు.
దొరికితే అన్ని ఇచ్చాము పోలీస్ స్టేషన్లో, అన్ని సబ్మిట్ చేశామండి. వాళ్ళైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు స్టేట్మెంట్ ఇస్తామమ్మా, మీరు ఏం కంగారు పడకండి హామీ ఇచ్చారు. మరి చూడాలి ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇప్పుడు అవుతుంది. మరి ఇప్పుడు మాకు ఎలాంటి ఇస్తారో తెలియదు.
అయిపోయింది ట్వంటీ ఫోర్ అవర్స్.
షీలా ఎక్కడి నుండి? తను వరంగల్,
Balanagar
Balanagar,
తను ప్రాపర్
proper Warangal.
proper Warangal.
Warangal. So చూస్తున్నారు కదా ప్రజలారా, ఒక transender షీలా అనే వ్యక్తిని అకారణంగా దారుణమైనటువంటి గాయాలతో తనని నిన్న హతమార్చారు. ఇక్కడ తన తల్లిదండ్రులు కావచ్చు, కమ్యూనిటీ మెంబర్స్ అంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజు రోజుకి సమాజం, కలియుగం, మనిషి ఆలోచన ఎక్కడ పోతుందో మీరు ఆలోచించండి. తను కేవలం తన పూజా కార్యక్రమం ఏదో ఉంటే అక్కడికి వెళ్తుంది, భిక్షాటన తన వాళ్ళ వృత్తి. సో ఆ భిక్షాటన కార్యక్రమం వెళ్తుండగా వీళ్ళు పట్టుకొని డబ్బు కోసం, కేవలం డబ్బు కోసం మాత్రమే ఈరోజు ఆ ప్రాణాన్ని తీస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. వాళ్ళు చిన్న వయసులోనే తన ఇంటిని, కన్న తల్లిని, కన్న ఊరుని అంతా కూడా వదిలేసి బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకు ఎన్నో విమర్శలు, ఎన్నో ఎన్నో విమర్శలు అన్నీ తట్టుకొని గుండెను రాయి చేసుకొని బ్రతుకుతున్న సమయంలో మన సమాజంలో మనిషి రూపంలో ఉన్న రాక్షసులు ఈరోజు ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారు. ప్ర దయచేసి నేను కోరుతున్నటువంటిది ఒక్కటే, ప్రభుత్వం కావచ్చు, పోలీస్ చట్టం కావచ్చు, ఇలాంటి వాళ్ళపై కూడా దృష్టి సారించి వీళ్ళపై కూడా మీ బాధ్యతని ఖచ్చితంగా నిర్వర్తించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శీల ఆత్మ శాంతించాలంటే ఈ ఆరు లాస్ట్ చివరి క్షణాలలో తను బాధపడుతున్నటువంటి ఆ చివరి క్షణాలలో చేసినటువంటి అన్యాయాలు ఎవరైతున్నారో వాళ్ళకు శిక్ష పడాలని కోరుకుంటున్నా.
మాకు న్యాయం కావాలి. ఎవరైతే ఇప్పుడు నిందితులు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయాలి. వాళ్ళని జీవిత ఖైదీ, వాళ్ళ లోపలే ఉండాలి, బయటికి రావద్దు, సమాజానికి హాని చేయొద్దు. మేము అదే కావాలి, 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 కావాలి. జస్టిస్, జస్టిస్, జస్టిస్ కావాలి, కావాలి.
సో అది ఆ, అయితే ఇప్పుడు ఒక విషయం, ఇప్పటికి దీనికన్నా ముందు కూడా ఎవరైతే ఆ దుండగులు ఉన్నారో వాళ్ళు ఇజ్రాలపై, ముఖ్యంగా transender ఇలాంటి దాడులు చేశారు. ఆ, మీరు పోలీస్ వరకు ఆ, ఫిర్యాదు చేశారు, అయినప్పటికీ కూడా నిర్లక్ష్య ధోరణి వల్ల ఈరోజు హత్య వరకు వచ్చిందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
అన్ని కరెక్టే అండి.
చేసి వచ్చాం, కేసులు పెట్టాం, అన్ని చాలా చేసాం.
మా గురువు మాట
ఉమ్, ఉమ్, ఉమ్,
జైలుకి కూడా పోయి వచ్చిండు, జైలుకి కూడా పోయి వచ్చిండు. కేసులు పెట్టాం, మూడు నెలలు జైలు చేసిండు.
ఉమ్,
ఐదారు కేసుల నుండి బాలనగర్ పోలీస్ స్టేషన్లో ఆ వాళ్ళ ఇల్లు అన్ని పట్టించాం కూడా అందరికీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు ఇంకా వచ్చాక ఇంకా ఎక్కువ చేస్తున్నాడు అది.
ఉమ్. సో ఇప్పుడు ఆ తన పైన దీనికన్నా ముందు కూడా ఎప్పుడైనా దాడి జరిగిందా? ఇదే మొదటిసారా?
చాలా
ఉమ్, ఉమ్, ఉమ్,
జరిగింది చాలా సార్లు జరిగింది.
దాడి ప్రతి ఒక్క transgender మీద బాలనగర్ ఏరియాలో, పత్తినగర్ ఏరియాలో ఎవరైతే
ప్రతి వాళ్ళ మీద జరిగింది.
ఉమ్, ఉమ్,
ఉన్నారో ప్రతి ఒక్క transgender మీద దాడి జరిగింది.
ఉమ్,
ఏదో మేము పోనీలే అని వదిలేసాము.
ఉమ్,
ఇప్పుడు ఒక నిండు ప్రాణం బలి అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు న్యాయం కావాలి, వాళ్ళకి ఉరి శిక్ష వెయ్యాలి. ఇంకా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఏ మనిషికి అయినా సరే, ఒక మేల్ కానీ ఫీమేల్ కానీ ఒక ట్రాన్స్ కానీ ఎవరికి కూడా హాని జరగొద్దు.
ఉమ్.
వాటి వల్ల జరగకూడదు.
ఇక మించి ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి?
వాడికి ఉరి శిక్ష వెయ్యాలి, లేదంటే జీవిత ఖైదీ వెయ్యాలి లోపల,
ఉమ్,
వాడికేసే శిక్షను చూసి వేరే వాళ్ళు కూడా భయపడాలి, అలా
ఉమ్, ఉమ్,
భయపడాలి, అలాగ చేయాలి.
ఉండాలి.
ఉమ్,
అలా చే మేము పొద్దున బయలుదేరితే మాకు సాయంత్రం ఇంటికి వచ్చే వరకు కూడా ప్రొటెక్షన్ లేదు. మేము ఈ రోజు బతుకుంటాం, సాయంత్రం వరకు కూడా మాకు తెలియదు, గ్యారంటీ లేదు.
ఉమ్,
అసలు మమ్మల్ని చంపే రైట్ ఎవరిచ్చారు, వాళ్ళకి ఎవరిచ్చారు?
ఉమ్,
చాలా హరాస్మెంట్ అయిపోతుంది మా
మేము సమాజంలో బతకకూడదా?
ఉమ్,
వాళ్ళ వల్ల. మేము చాలా హరాస్మెంట్ మాకు.
ఉమ్,
మేము సరిగా తినలేకపోతున్నాం, సరిగా పడుకోలేకపోతున్నాం, సరిగా బయటకు వెళ్ళ
Mentally torture.
ఉమ్,
మెంటలీ టార్చర్ అసలు వాళ్ళ వల్ల మేము సూసైడ్ చేసుకుని చనిపోదామా అన్నంత స్థాయికి మేము వచ్చేసాము.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. వాళ్ళు మాత్రం బయటికి రావద్దు. ఇంకా
చెప్పండి అమ్మా.
మేము తల్లిదండ్రులు వదిలేసుకొని అందరిని వదిలేసుకొని మేము బయట ఉంటాము. మమ్మల్ని ఎవ్వరు చారదీయరు. అమ్మ చారదీయరు, అక్క చారదీయరు, అన్నదమ్ములు చారదీయరు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ పోయినా కానీ ఎన్నో మాటలతోటి మమ్మల్ని హింసిస్తారు.
ఉమ్,
మేము ఇట్లా బయట ఉంటే బయటకు పోయి వచ్చేదాకా మాకు గ్యారంటీ లేదు, మాకు ప్రాణహాని ఉంది.
ఉమ్,
మేము బయ బయటకు పోవాలంటేనే మస్తు భయంగా ఉంది. ఎక్కడికి పోవాలా తిరగాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఉమ్, ఉమ్,
కొంచెం మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
ఉమ్,
వాళ్ళకి ఏదైనా ఒక శిక్ష వేసేదాకా మేము ఇక్కడి నుంచి కదలం, ఇక్కడనే కూర్చున్నట్టు కూర్చుంటాం మేము.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి, మా పిల్లకి న్యాయం జరగాలి.
ఉమ్,
అన్యాయంగా ఒక నిండు ప్రాణం తీసుకురు కాబట్టి మాకు బరాబరు మాకు న్యాయం కావాలి.
ఉమ్. సో షీలాతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వెనక నువ్వు చెప్పు.
అంటే సన్నిహితులు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
వాళ్ళు ఇంకా రాలేదండి, వస్తారు.
ఓకే.
వాళ్ళు ఇంకా అక్కడ కొంచెం వేరే పని మీద ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి, వచ్చినాక మాట్లాడు.
ఓకే. సో అది విషయం. సో నిన్న ఉదయం షీలా అనే transender నలుగురు దుండగులు డబ్బు కోసం ఒక ప్రాణాన్ని తీసేశారు. ఈరోజు transgender కమిటీ వాళ్ళంతా కూడా రక్షణ లేదని, మాకు రక్షణ కావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. షీల ప్రాణం ఎలా అయితే పోయిందో అలా మా ప్రాణం పైన కూడా ఎన్నో భయ భయప్రాంతాలకు గురవుతూ హాని ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో.
Justice
కావాలి
justice we want we want కావాలి కావాలి
justice, justice, justice. శీలకు న్యాయం కావాలి,
కావాలి కావాలి
శీలకు న్యాయం కావాలి,
కావాలి కావాలి.
శీలకు న్యాయం కావాలి.